Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం బాపురం నరహరిరావు గారు రాసిన అంతా మన మంచికే అనే కథ విందాం. 9వ నెల ఇంకో 15 రోజుల్లో నిండబోతుంది అనగా అశ్విని మిలిటరీలో పనిచేసే భర్త రామ్ కుమార్కి ఫోన్ చేసి డెలివరీ టైంకి మీరు ఇక్కడ ఉంటే బాగుంటుంది అని చెప్పింది. లీవ్ శాంక్షన్ అయ్యిందని మరుసటి రోజే బయలుదేరి వస్తున్నానని చెప్పడంతో అశ్విని సంతోషపడింది. కానీ విధి విలాసం వేరేగా ఉంది. ప్రయాణం మధ్యలో ఉండగానే జరిగిన యాక్సిడెంట్లో రామ్ కుమార్ మరణించాడు. విషయం తెలిసి అశ్విని కన్నీరు మున్నీరైంది. కానీ అశ్విని అన్నయ్య గోపాల్ దాస్ చెల్లెల్ని డెలివరీ అయ్యేంత వరకు కంటికి రెప్పలా చూసుకున్నాడు. కమల పిల్లలు కలగడంతో అందరూ సంతోషించారు. కానీ భర్త పోయిన దుఃఖంలో నుండి పూర్తిగా తేరుకొని అశ్విని పిల్లలిద్దరినీ అన్నయ్యకు అప్పచెప్పి రామ్ కుమార్ వెళ్లిన దారిని వెతుక్కుంటూ వెళ్ళిపోయింది. జరిగిన దానికి బాధపడ్డా గోపాల్ దాస్ పిల్లలను ఇంటికి తీసుకువచ్చాడు. పెళ్ళై ఇంకా 6 నెలలు కూడా కాకుండానే ఆ ఇద్దరు పిల్లలకు తల్లిగా మారింది గోపాల్ దాస్ భార్య శోభ. పిల్లలిద్దరికీ పూర్వజ్, పూర్ణిమ అని పేర్లు పెట్టి అల్లారు ముద్దుగా పెంచసాగారు. వాళ్లకు 2 సంవత్సరాలు నిండే సమయంలో శోభ గర్భవతి అయింది. పండంటి ఆడపిల్లను కనింది. పాపకు కాత్యాయని అని పేరు పెట్టారు. ముగ్గురు పిల్లలు ఆడుతూ పాడుతూ పెరగసాగారు. పూర్వజ్ తన చెల్లెలు పూర్ణిమతో పాటుగా కాత్యాయనిని ప్రాణంగా చూసుకునేవాడు. పెద్దవాళ్లయ్యే కొద్దీ కాత్యాయని ఎందుకో వాళ్ళిద్దరినీ అంతగా ఇష్టపడేది కాదు. అమ్మా నాన్న తన పైన కురిపించాల్సిన ప్రేమను వాళ్లకు సమానంగా పంచడం సహించలేకపోయేది. పిల్లలు యుక్త వయస్సులకు రాగానే చక్కని వరుణ్ణి చూసి పూర్ణిమ పెళ్లి చేశాడు గోపాల్దాస్. అలాగే కాత్యాయనిని పూర్వజ్కిచ్చి పెళ్లి చేసి తన బిజినెస్ వ్యవహారాలన్నీ అల్లుడు పూర్వజ్కి అప్పచెప్పాడు. తండ్రి బలవంతంతో పెళ్ళైతే చేసుకుంది. కానీ కాత్యాయని పూర్వజ్ను భర్తగా అంగీకరించకుండా అతడిని దూరంగానే ఉంచింది. పూర్వజ్ కూడా ఆమె అభిప్రాయం గ్రహించి అందరి ఎదుట భార్యాభర్తలుగా మెలిగిన పడకటింట్లో వచ్చేపాటికి ఇద్దరూ దూరంగా ఉండేవారు. పెళ్లైన తర్వాత చాలా రోజులైందని పూర్ణిమ అన్నయ్య ఇంటికి, అదే మామయ్య గోపాల్దాస్ ఇంటికి వచ్చింది. 4 రోజులుండి అత్తారింటికి బయలుదేరడానికి సూట్ కేసు సర్దసాగింది. ఇంకొన్ని రోజులు ఉండొచ్చు కదా, బావను వదిలి ఉండలేకపోతున్నావా? తమాషాగా అంటూ చెల్లి ఉన్న గదిలోకి వచ్చాడు. అన్నయ్యను చూసి, నీతో కొంచెం మాట్లాడాలి, కూర్చో అన్నయ్య అంది. నేను సరే మీ బావను వదిలి ఉండలేక వెళ్తున్నాను, మరి నీవేంటి ఇంట్లోనే ఉన్నా వదినకు దూరంగా ఉన్నావు అని అడిగింది కొంచెం గట్టిగానే. బయట అటుగా వెళ్తున్న కాత్యాయనికి ఈ మాటలు వినిపించి తన ప్రస్తావన రావడంతో అక్కడ ఆగి వారి మాటలు వినసాగింది.
మీ వదినకు దూరంగా ఉండటం ఏంటి అని తమాషాగా తేల్చేయాలని చూశాడు పూర్వజ్. మాట మార్చకన్నయ్యా, నేను మీ ఇద్దరు వ్యవహారం గమనించాను. మామయ్య వాళ్ళు గమనించారో లేదో కానీ అంటూ ఆగింది. ఇక దాచడానికి ఏం లేదని పూర్వజ్, కాత్యాయనికి నేనంటే ఇష్టం లేదు, కానీ వాళ్ళ నాన్నకు చెప్పడానికి భయపడి నన్ను చేసుకుంది అన్నాడు. మొదట్నుంచి తనంతేగా, మనమంటే అంత ఇష్టం లేదు తనకు. ఏదో కొన్ని నిమిషాలు ముందుగా పుట్టి నీవు అన్నవయ్యావు. నీవు తనని పెళ్లి చేసుకోవడం వల్ల నాకు వదినయింది. అందరు ఎదురుగా మాట్లాడి మిమ్మల్ని బాధ పెట్టడం ఇష్టం లేక విషయం ఏంటో తెలుసుకుందామని నీతో ఇక్కడ మాట్లాడుతున్నాను అంది. Thank you చెల్లి, మామయ్యకు తెలిస్తే బాధపడతారు, అందుకే నేను ఎవరికీ ఏం చెప్పలేదు. కానీ ఎన్నాళ్ళు ఇలా ఇష్టం లేని కాపురం ఎలా చేస్తావు? ఏదో ఒకనాడు మామయ్య వాళ్ళకి తెలియాల్సిందే కదా అనడంతో, ఏమో కాత్యాయనిలో మార్పు వస్తుందేమో అని నేను అలానే ఉండిపోయాను. నాకు నమ్మకం లేదు. నువ్వు కాత్యాయనితో మాట్లాడు, తనకిష్టం లేకపోతే విడాకులిచ్చే. నేను నేనుగా విడాకులు కోరను, కాత్యాయని అడిగితే మాత్రం విడాకులిస్తాను. బిజినెస్ వ్యవహారాలన్నీ కూడా ఆమెకే అప్పచెప్పి నేను బయటకు వచ్చేస్తాను. బయట ఏదో ఉద్యోగం దొరక్కపోదు అన్నాడు. ఎందుకు దొరకదు? చక్కటి ఉద్యోగం దొరుకుతుంది. నిన్ను పెళ్లి చేసుకోవడానికి కూడా బయట చాలామంది రెడీగా ఉన్నారు. నా ఫ్రెండ్ జ్యోతి అయితే నిన్నెంతగానో ప్రేమించిందట. నీకు పెళ్ళవడంతో ఎంతో బాధపడింది. చూద్దాం, ఎలా జరిగితే అలా జరగని. నేను కాత్యాయనిని చిన్నప్పటి నుండి చూడటం వల్ల తనంటే ఇష్టం ఏర్పడింది. వయసు వచ్చేపాటికి ఆ ఇష్టమే ప్రేమ అని తెలిసింది నాకు. కానీ మామయ్య మనిద్దరిని కళ్ళల్లో పెట్టుకొని పెంచుతున్నాడు కదా, కాత్యాయనిని ప్రేమిస్తున్నానని నేను ఆయనతో చెప్పలేకపోయాను. ఆయనే కాత్యాయనిని పెళ్లి చేసుకుంటావా అని అడగడంతో తనకు కూడా ఇష్టమేమోనని అనుకున్నాను. తనకు నేను ఇష్టం లేదని అప్పుడే తెలుసుంటే మామయ్యతో నేను పెళ్లి చేసుకోనని చెప్పేవాణ్ణి. పెళ్లి చేసుకొని తనను అనవసరంగా బాధ పెడుతున్నాను అని పూర్వజ్ అనడంతో, నువ్వేమీ తనను బాధ పెట్టడం లేదు, నిన్ను భర్తగా ఒప్పుకోక తనే నిన్ను బాధ పెడుతుంది. నీకేం తక్కువ చెప్పు, అందం చదువు అన్నీ ఉన్నాయి నీకు, తనే నీ విలువ తెలుసుకోలేకపోతుంది అంతే అంది పూర్ణిమ. సరే, ఏదెలా జరగాలనుంటే అలా జరుగుతుంది. భోజనం అయిన తర్వాత కారు ఇచ్చి పంపుతాను, నిన్ను ఊర్లో దించేసి డ్రైవర్ తిరిగి వస్తాడు అని లేచాడు. బయట వీళ్ల మాటలు వింటున్న కాత్యాయని ఆదరాబాదరాగా పక్కనున్న గదిలోకి వెళ్ళిపోయింది. నేను మూర్ఖంగా ప్రవర్తిస్తున్నానా? పూర్వజ్కి ఏం తక్కువ? చూడటానికి నిజంగానే బాగుంటాడు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశాడు, ముఖ్యంగా నాన్నకు బాగా ఇష్టం. పూర్వజ్పై అంత నమ్మకం ఉండబట్టే కదా కూతుర్నిచ్చి పెళ్లి చేసి బిజినెస్నంతా అతని చేతిలో పెట్టాడు నాన్న. నేను పూర్వజ్ని వద్దనుకుని విడాకులు తీసుకున్నా నాకు ఇంతకంటే మంచి వ్యక్తి వేరే ఎవరన్నా భర్తగా లభిస్తాడా?
అని తనలో తాను ఆలోచించసాగింది. మధ్యాహ్నం పూర్ణిమ వెళ్ళిన తర్వాత కూడా తను ఆ ఆలోచనల్లోనే మునిగిపోయింది. సాయంత్రం అయ్యేపాటికి ఒక నిర్ణయానికి వచ్చి పూర్వజ్కు తనే కాఫీ తీసుకెళ్ళిచ్చింది. పూర్వజ్తో మనం వెంకటేశ్వరుడి గుడికి వెళ్ళొద్దాం, అలానే బయట తిరిగి వద్దాం అంది. ఆశ్చర్యంగా చూస్తూ పూర్వజ్, నా కారు లేదు కదా, చెల్లిని వదిలిపెట్టి రావడానికి పంపించాను, రేపటికి వచ్చేస్తుంది, రేపు వెళ్దాం అన్నాడు. నాన్న కారు ఉంది కదా, అందులో వెళ్దాం, నాన్నకు నేను చెప్తాను అంది. సరే అన్నాడు పూర్వజ్ ఇంకా అయోమయంగానే. కారులో ఇద్దరూ బయలుదేరి గుడికి వెళ్లారు. కాత్యాయని చెప్పడంతో అట్నుంచి అటే రెస్టారెంట్కి వెళ్లారు. తర్వాత ఇంటికి వస్తూ దారిలో పూలమండి దగ్గర బుట్టెడు మల్లెపూలు, కనకాంబరాలు తీసుకుంది. అప్పటికి కాత్యాయని మనస్సు అర్థమై ఆమె ముఖం వైపు చూశాడు పూర్వజ్. కాత్యాయని సిగ్గుపడుతూ తల వంచుకుంది. ఆమెలో వచ్చిన మార్పు చూసి పూర్వజ్ సంతోషపడ్డాడు. తను ఎప్పుడూ మనసులో అనుకునే మాటలు అంతా మన మంచికే అని అనుకున్నాడు. వీళ్ళిద్దరు మనసులు అర్థం చేసుకున్న కారు కూడా వడివడిగా ఇంటి వైపుకి దౌడు తీసింది. ఇదండి బాపురం నరహర్రావు గారు రాసిన అంతా మన మంచికే అనే కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం please subscribe to Mee Kathala Samayam. Thank you.